Praise the Lord. మనలో చాలా మంది పితరుల శాపం వారి మీద ఉందని తెలియక ఎంతగానో ఆ శాపాన్ని భరిస్తూ వారి జీవితాన్ని దుర్బలం చేసుకుంటా ఉంటారు. ఇందుకు రెండు కారణాలు. మొట్టమొదటిది, పితరుల శాపం వాళ్ళ మీద ఉందని వారికి తెలియకపోవటం. రెండవది, పితరుల శాపం వాళ్ళ మీద ఉందని వాళ్ళకి తెలిసినా ఆ శాపం నుండి ఎలా విడుదల పొందాలో, ఆ శాపాన్ని ఎలా దీవెనగా మార్చుకోవాలో వారికి తెలియకపోవటం. పితరుల శాపం మన మీద ఉందని, మన కుటుంబం మీద ఉందని మనకు ఎలా తెలుస్తుంది? ఇందుకు 7 సూచనలు ఉన్నాయి. మొట్టమొదటిది, పితరుల శాపం మన మీద ఉన్నప్పుడు కుటుంబంలో మెంటల్గా చాలా మంది డిస్టర్బ్ అయిపోతారు. అంటే పెద్దవారికి సడన్గా మెంటల్ రావటం, చిన్న బిడ్డలు మెంటల్గా పుట్టడం, ఇలాంటి స్థితిగతులు మన కుటుంబంలో ఉన్నాయంటే దేవుని శాపము, పితరుల శాపం మన మీద ఉందని మనం గ్రహించాలి. రెండవది, కుటుంబం విచ్ఛిన్నమైపోవటం, అంటే భార్య భర్తలు విడిపోవటం, తల్లిదండ్రులు విడిపోవటం, అలాగే చిన్న బిడ్డలు పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోవటం, అలాగే పిల్లలు తప్పిపోవటం, ఇలాంటివి ఎప్పుడైతే కుటుంబాలు వేరైపోతున్నాయో పితరుల శాపం మన మీద ఉందని మనం గ్రహించాలి. మూడవది, అనారోగ్య పరిస్థితులు, మాటి మాటికి భయంకరమైన అనారోగ్యాలు రావటం. డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ అంతా బాగానే ఉంది, కానీ ఏ అనారోగ్యం మాకు అర్థం కావట్లేదు, ఇలాంటి స్థితిగతులు ఉన్నాయి అంటే మాటి మాటికి అనారోగ్యానికి గురవుతున్నామంటే పితరుల శాపం తప్పక మన మీద ఉందని మనం గ్రహించాలి. నాలుగవది, యాక్సిడెంట్స్ అవటం, మాటి మాటికి యాక్సిడెంట్లు కావటం, తగిలిన కాలుకే మళ్ళీ తగలటం, తగిలిన చేతికే మళ్ళీ తగలటం, ఇలాంటి యాక్సిడెంట్లు మాటి మాటికి అవుతుంటే, ఇలాంటి సంఘటనలు అవుతుంటే మనం గ్రహించాలి పితరుల శాపం మన మీద ఉందని మనం గ్రహించాలి. అలాగే ఐదవది, గర్భఫలం లేకపోవటం, ఎంత ప్రయత్నించినా గర్భం దాల్చకపోవటం, ఒకవేళ గర్భం దాల్చినా గర్భం నిలబడకపోవటం, గర్భధారణ జరగకపోవటం, ఇలాంటి పరిస్థితులు ఉన్నాయంటే పితరుల శాపం మన మీద ఉందని మనం గ్రహించాలి. అలాగే ఆరవది, ఆత్మహత్యలు చేసుకోవటం, కుటుంబంలో సడన్గా ఎవరైనా ఆత్మహత్య చేసుకోవటం, ఎవరైనా హత్య గావించబడటం, ఇలాంటి స్థితులు ఉన్నాయంటే దేవుని ఆ యొక్క పితరుల శాపం మన మీద ఉందని మనం గ్రహించాలి. అలాగే ఏడవది, ఆర్థికంగా కృంగిపోవటం, ఎంత సంపాదించినా ఆ డబ్బులు నిలబడకపోవటం, ఎంత సంపాదించినా కుటుంబంలో డబ్బులు చాలకపోవటం, ఎంత సంపాదించినా ఆ డబ్బులన్నీ హాస్పిటల్కే పెట్టడం, కోర్టులకు పెట్టడం, ఇలాంటి స్థితిగతులు ఉన్నాయంటే పితరుల శాపం మన మీద ఉందని మనం గ్రహించాలి. పితరుల శాపం ఎందుకు మన మీద వస్తుంది? అసలు పితరులు ఎందుకు శాపానికి గురయ్యారు? మనం కూడా ఎందుకు శాపానికి గురవచ్చు అంటానికి మనం ఆలోచిస్తే, ముఖ్యంగా ఈ శాపానికి మూల కారణం మొత్తం నాలుగండి. నలుగురు ఈ శాపానికి మూల కారణం నలుగురు. మొట్టమొదటిది దేవుడు. దేవుడు మనిషిని శపిస్తాడు. ఎందుకు శపిస్తాడో తెలుసా? ఎప్పుడైతే దేవుని వాక్యానుసారం మనం జీవించలేదో, దేవుడు చెప్పినట్టు మనం నడవలేదో, ఆ శాపం మన మీదకి వస్తుంది. అందుకు మొట్టమొదటిది దేవుని తప్ప వేరే వారిని మనం ఆరాధించకూడదని దేవుడు చెప్పాడు. ఎవరైతే అలా ఆరాధిస్తారో వారి మీదకి దేవుని శాపం తరతరాలు ఉంటుందండి. దేవుని కాక మన విగ్రహాన్ని ఆరాధించిన, దేవుని కాక మరి వేరే ఇతర రాయిని, రప్పని, చెట్టుని ఆశ్రయించిన, ఆరాధించిన మనకి ఆ శాపం వస్తుంది. అలాగే రెండవదిగా తల్లిదండ్రులను మనం ఎప్పుడైతే ప్రేమించలేదో, తల్లిదండ్రులను ఘనపరచలేదో ఆ శాపం మన మీదకి, మన బిడ్డల మీదకి వస్తుందండి. ఎందుకంటే దేవుడు చెప్పాడు, నీ తల్లిదండ్రులను గౌరవించాలి, ఘనపరచాలి, వారిని సన్మానించాలన్నారు. ఎప్పుడైతే మనం సన్మానించలేదో ఆ శాపం మన మీదకి వస్తుందండి. అలాగే మూడవది, ఎందుకు దేవుడు శపిస్తాడు అంటే, మూడవది ఇశ్రాయేలుని మనం శపించటం. ఎవరైతే ఇశ్రాయేలుని శపిస్తారో వారి మీదకి దేవుని శాపం వస్తుందండి. అలాగే నాలుగవది దశం భాగం దేవునికి ఇవ్వకపోవటం. దశం భాగం అంటే మన కొత్త నిబంధనలో ఉన్నాం, దశం భాగం కంటే ఎక్కువ ఇవ్వాలి మనం. ఎవరైతే దేవుని యొద్ద నుంచి ఆ డబ్బుని ఆయనకి ఇవ్వక లోబులై ఉంటారో వారి మీదకి దేవుని శాపము, వారి పితరుల నుండి దేవుని శాపం వస్తుందండి. అలాగే ఆరవది, దేవుని శాపం ఎందుకు వస్తుంది అంటే ఇల్లిసిట్ సెక్స్ అన్నమాట. అంటే మనం దేవుడిచ్చిన పరిధిని దాటి వేరే బంధుమిత్రులతో సెక్సువల్ సంబంధాలు కలిగి ఉండటం, పెద్దవారు చిన్నవారు ఇలాంటి అపవిత్రమైన కార్యాలు చేస్తే పితరుల నుండి ఆ శాపం బిడ్డల మీదకి వస్తుందండి. ఇవి ఎప్పుడైతే మనం చేస్తామో ఆ శాపం మనకే కాదు, మన బిడ్డల బిడ్డలకి వస్తుంది. ఆ శాపం వలన మనం దేవుని నుంచి ఆ శాపానికి గురయ్యి మనం శ్రమ అనుభవిస్తాం. రెండవదిగా శాపానికి కలిగించే రెండవ వారు దేవుని సేవకుడు. ఎప్పుడైతే దేవుని సేవకునికి కోపం వస్తుందో, ఎప్పుడైతే దేవుని సేవకుడు మనల్ని బట్టి సంతోషించడో, ఆ దేవుని సేవకుని బట్టి కూడా మన మీదకి, మన పితరుల మీదకి శాపం వస్తుంది. యెహోషువ భక్తుడు యెరికో పట్టణాన్ని ముట్టడించి దాన్ని తుదముట్టించిన తర్వాత ఒక మాట శపిస్తాడు. ఎవరైతే తిరిగి ఈ యెరికో పట్టణాన్ని కడతారో వారి పెద్ద కుమారుడు మరణిస్తాడు. ఎవరైతే ఈ యెరికో పట్టణపు ఆ తలుపులు బిగిస్తారో వారి చిన్న కుమారుడు మరణిస్తాడని ఆయన శాపం చెప్పాడు. ఎప్పుడైతే 500 సంవత్సరాల తర్వాత మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయంలో ఒక వ్యక్తి ఆ యొక్క యెరికో పట్టణాన్ని కట్టిస్తాడు. పునాదులు వేయగానే పెద్ద కుమారుడు చనిపోతాడు, తలుపులు బిగించగానే చిన్న కుమారుడు చనిపోతాడు. చూసారా, 500 సంవత్సరాలకు కూడా ఆ శాపం దేవుని సేవకుని మాట శాపంగా వచ్చేసింది. దేవుని సేవకుని మనం ఎప్పుడు కూడా చిన్న చూపు చూడకూడదు, ఎప్పుడు కూడా తక్కువగా చూడకూడదు. అలాగే దావీదు విషయంలో మనం చూసుకున్నట్లయితే దావీదు మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము 21వ వచనంలో గిల్బోవా పర్వతాన్ని శపిస్తాడు. ఎందుకంటే ఆ పర్వతం మీద సౌలు అతని కుమారుడు ఇద్దరు చనిపోయిన తర్వాత దావీదు ఆ పర్వతాన్ని శపిస్తాడు. ఇంక నుండి నీ మీద మంచు అయినను గాని పచ్చది ఏది కూడా ఉండదని చెప్పాడు. ఇప్పుడు మీరు గూగుల్లో కానీ గిల్బోవా పర్వతం చూసినట్లయితే ఇప్పటికీ కూడా ఈ రోజు కూడా 3000 సంవత్సరాల తర్వాత కూడా పచ్చి గడ్డి కూడా అక్కడ మొలవదు. ఇస్రాయేలీలు సైంటిస్టులు ఎంతో ప్రయత్నించారు దాని మీద ఖర్జూర చెట్లు పండించాలని, వారి వల్ల కాలేదు. దైవజనుని శాపము ఇప్పటి వరకు వస్తూనే ఉంది. కాబట్టి దైవజనుల్ని మనం ప్రేమించాలి, దైవజనులు మనము ఘనపరచాలి, వారి నుండి మనం శాపాన్ని తెచ్చుకోకూడదు. అలాగే మూడవది, మనకి శాపం వచ్చేదానికి ఇంకో మూడవ వ్యక్తి సాతాను ప్రేమించి సాతాను శిష్యులుగా ఉండే మాంత్రికులు, చిల్లంగితనం చేసేవారు. వీరికి కూడా సాతాను అధికారం ఇస్తాడు. వీరు మనుషుల్ని శపించటం కనికి శక్తి కలిగి ఉంటారు. కాబట్టి చిల్లంగితనాలు, చేతబడులు నెరవేరుతా ఉన్నాయి. వీటి నుండి కూడా మనిషి శాపానికి పితరుల నుండి బిడ్డల మీదకి శాపం వస్తుందండి. ఇవి చేసే వారిని వల్ల కూడా ఈ శాపం వారికి కూడా వస్తుంది. అలాగే నాలుగవది, మనల్ని మనమే శపించుకోవటం. ఎప్పుడైతే మనము ఎప్పుడు మన జీవితంలో పాజిటివ్ మాట కాక నెగిటివ్ మాట మాట్లాడతామో మనల్ని మనమే శపించుకుంటాం. యేసు ప్రభువుని ఇస్రాయేలీలు పట్టించిన తర్వాత పిలాతు నాకు ఈ నీతిమంతుని మరణానికి నాకు సంబంధం లేదని చేయి కడుక్కుంటాడు. కడుక్కున్న తర్వాత ఇస్రాయేల్ అందరూ ఒకే మాట ఏమంటారంటే, ఆయన రక్తము మా మీద మా బిడ్డల మీద ఉండుగాక అని వాళ్ళకి వాళ్ళే శాపాన్ని తెచ్చుకుంటారు. కాబట్టి ఇస్రాయేలీలు ఇప్పటి వరకు యూదులు కొన్ని లక్షల మంది చంపబడ్డారు. హిట్లర్ చేత 6 లక్షలకు పైగా యూదులు చంపబడ్డారు. ఎందుకంటే ఆ శాపాన్ని వాళ్ళకి వాళ్లే ప్రకటించుకున్నారు. నీ జీవితంలో ఎప్పుడైనా ఇదిగో నేను ఇంతే, నా పరిస్థితి ఇంతే, నాకు శ్రమ, నాకు వేదన, నాకు అనారోగ్యం ఇలా అనుకుంటున్నావా? శాపం నీ మీదకి వస్తుంది. ఈ విధంగా ఈ శాపాలన్నీ కూడా మన మీదకి వస్తాయి. మరి ఈ శాపాలు మన మీద ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? ఈ శాపాల్ని మనం ఎలాగూ ఎదుర్కోవాలి? ఈ శాపాన్ని ఆశీర్వాదంగా మనం ఎలా మార్చుకోవాలి అంటే, ఇందులో మొట్టమొదట మనం చేయాల్సింది యేసు ప్రభు దేవుని కుమారుడని మనం సంపూర్తిగా నమ్మి రక్షణ పొందాలి, నమ్మి బాప్తీసం పొందాలి. అబ్రహాముకి ఏదైతే దీవెన ఉందో ఆ దీవెన మనకు కలగాలి అంటే నా శాపం కొరకు యేసు ప్రభు శిలువలో మరణించి అబ్రహాము ఆశీర్వాదానికి నన్ను ఆశీర్వాదకర్తగా చేశాడని నువ్వు నమ్మి బాప్తీసం పొంది నీ నోటితో ఒప్పుకున్నప్పుడు ఆ శాపం నీ మీద నుంచి తొలగించబడుతుంది. రెండవదిగా యేసు ప్రభు నిజ రక్షకుడని నువ్వు గ్రహించి నీ పాపాన్ని ఒప్పుకోవాలి.
ఇదిగో అయ్యా, నేను చేసిన ఈ పాపం అంతా నీ దగ్గర ఒప్పుకుంటున్నాను అని ఒప్పుకోవాలి. అలాగే నీ పితరుల పాపాన్ని నువ్వు ఒప్పుకోవాలి. అయ్యా, ఇదిగో నా పితరులు ఏదైనా పాపం చేసి ఉండొచ్చు, నా అమ్మమ్మలు, నా నానమ్మలు, వారి తల్లిదండ్రులు చేసి ఉండొచ్చు, ఆ పాపం అంతా క్షమించు, నీ కుమారుని రక్తంలో ఆ పాపాలు క్షమించు అని మన పాపాలు, మన పితరుల పాపాలు మనం ఒప్పుకోవాలి. మూడవది, దేవుని దగ్గర నేను దొంగిలించానా అని మనల్ని మనం పరిశీలించుకొని తిరిగి దశం భాగము అంతకంటే ఎక్కువ ఇచ్చి దేవుణ్ణి ఘనపరచడం మనం నేర్చుకోవాలి. అలాగే నాలుగవదిగా, మన జీవితంలో కానీ మన కుటుంబంలో కానీ విగ్రహ సంబంధమైనవి, దేవునికి మారుగా ఉన్నవి ఏదైనా అవి మనం మన కుటుంబంలోంచి, మన ఇంట్లోంచి తీసివేయాలి. అలాంటి పటాలు కానీ విగ్రహాలు కానీ ఏది ఉంచుకోకూడదు. అంతేకాదు, మనము దేవుని కంటే ఎక్కువగా ఏ మనిషి మీద, మన జ్ఞానం మీద మనం ఆధారపడకుండా, నా సమస్త దీవెనకు నువ్వే కారణం యేసయ్యా అని ఆయన దగ్గర మనల్ని మనం తగ్గించుకోవాలి. అలాగే ఐదవదిగా, యేసయ్యా, నేను నీ బిడ్డగా ఉంటాను, నువ్వు ఎలా ఉన్న ఇతరులను క్షమించావో, శత్రువులను క్షమించావో, నేను అలా నా శత్రువులను క్షమిస్తానని నువ్వు ప్రార్థన చేసిన ప్రతిసారి నీ శత్రువులను, నీ విరోధులను నువ్వు క్షమించి వారిని ప్రేమిస్తూ ఉన్నట్లయితే చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా నీ శాపం అంతా వెళ్ళిపోతుంది. ఆ శాపానికి బదులుగా దేవుని దీవెన రావటం ఆరంభమవుతుంది. చివరిగా దేవుని ఆ యొక్క పాపం నుండి, పితరుల శాపం నుండి మనం తప్పించుకోవాలి అంటే దైవ సేవకులతో ప్రార్థన చేపించుకోవాలి. మనకి మనం నోటితో పలికి ఆ శాపం నుండి విడుదల పొందాలి. నీ జీవితంలో నేను చెప్పిన ఈ సూచనలన్నీ ఉన్నాయా? పితరుల శాపం నీ మీద ఉందని నీకు గ్రహిస్తున్నావా? అయితే నాకు వెంటనే ఫోన్ చేసి దేవుని దీవెన నీ మీదకి వచ్చినట్లుగా, ఆ శాపం నీ మీద నుంచి వెళ్ళిపోయినట్లుగా ప్రార్థన చేపించుకోండి. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని నిండారుగా దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord.